నంద్యాల వడ్డెర్ల విమోచన దినోత్సవము వడ్డెర్లో ఏకమై ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏపీ వడ్డెర సంఘం రాష్ట్ర కార్యదర్శి చెల్ల వెంకటేష్, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వడ్డే గోగుల గోపాలు, బండి పుల్లయ్య, చెల్ల సుబ్బరాయుడు, జమ్ములు వాసు వీళ్ళంతా ఆధ్వర్యంలో వాడవాడల విమోచన దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఏపీ వడ్డెర సంఘం రాష్ట్ర కార్యదర్శి చెల్ల వెంకటేష్ పాల్గొన్నారు. చెల్ల వెంకటేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ బందిఖానా నుంచి బహుజన సమాజం వైపు ప్రయాణం చేద్దాం, వాడవాడల విమోచన వేడుకలు ఘనంగా జరిగాయని అన్నారు. రాజకీయ పార్టీలకు హితముగా వడ్డెర సంఘాలు ముందుకు వచ్చి పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు ముప్పై ఒకటి సిటీ యాక్ట్ నుండి విముక్తి కాబడిన దినములో ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డెర్లు పండుగ వాతావరణం సృష్టించాల్సినంత బాధ్యత వడ్డెర్ల సామాజిక వరంపై ఉంది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నియోజకవర్గం స్థాయి, జిల్లా స్థాయి వివిధ వడ్డెర్ల సంఘాల పేరుతో రిజిస్ట్రేషన్ కాబడిన సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా విమోచన దినోత్సవం ప్రతి ఒక్కరు కేక్ కట్ చేసి పర్వదినాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మరియు అన్ని రాజకీయ పార్టీలకు గుర్తుండే విధంగా మనమంతా సంబరాలు చేసుకుంటూ గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్నారు.
ఈరోజు నంద్యాల జిల్లాలో వడ్డెర్లంతా కలిసి వడ్డెర విమోచన దినోత్సవాన్ని ఐకమత్యంతో కలిసిమెలిసి ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం రాష్ట్ర కార్యదర్శి చెల్లా వెంకటేష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు చెల్లా వెంకటేష్, పుల్లయ్య, చెల్లా సుబ్బరాయుడు, జమ్ములు, మిగతా వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జరగడం జరుగుతుంది. ఈరోజు విమోచన దినోత్సవాన్ని జరుపుకోవడం విశేషం ఏంటంటే, కొన్ని ఏళ్ల కిందట ఈ రాష్ట్రంలో ఉన్న వడ్డెర్లు పండుగ వాతావరణం సృష్టించిన బాధ్యత వడ్డెర్ల సామాజిక వర్గం పై ఉంది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో నియోజకవర్గం స్థాయి, నియోజకవర్గ స్థాయి వివిధ వడ్డెర సంఘాలు పేరుతో రిజిస్ట్రేషన్ కాబడిన ప్రతి వడ్డెర సంఘం.
రోజు నంద్యాల జిల్లా నంద్యాల వడ్డెర సంఘం కార్యాలయంలో గోగుల వడ్డే గోపాల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈరోజు మా వడ్డెర కులస్తులకు పండుగ రోజు, వడ్డెర కులస్తుల స్వాతంత్రము వచ్చిన రోజు. ఎందుకనగా బ్రిటిష్ కాలం నాడు బ్రిటిష్ వారిని స్వాతంత్రం కొరకు పోరాడిన వడ్డెర కులస్తుల పైన నేరస్తులగా ముద్ర వేసిన బ్రిటిష్ వారు నేరస్తులుగా వేయడం జరిగింది పద్దెనిమిది వందల డెబ్బై ఒకటో సంవత్సరము. అప్పటి నుంచి పంతొమ్మిది వందల యాభై రెండు వరకు నేరస్తులుగా పరిగణించిన వడ్డెర కులస్తులందరికీ అప్పటి ప్రధానమంత్రి గారు జవహర్లాల్ నెహ్రూ గారు విముక్తిని కలిగించి, వీరికి నేర చరిత్ర కాదు, వీరు కూడా సొసైటీలో ఒకరు. ఎందుకంటే ఈ వడ్డెర కులస్తులు అనేవారు కట్టడాలు నిర్మించడంలో, బావులు తవ్వడంలో, విగ్రహాలు శిల్పిగా చేయడంలో ఎన్నో ఇప్పుడు నిర్మించిన భవనాలు అయితేనేమి, ఈ దేవాలయాల ప్రతి ఒక్కటి కూడా ఈ వడ్డెర కులస్తులే నిర్మించడం జరిగినది. వీరు సొసైటీకి ఎంతో అవసరం అనేసి మాకు విముక్తి కలిగించి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం నుంచి విమోచన దినం పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరము ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన వడ్డెర్ల విమోచన దినోత్సవంగా ప్రకటించడం జరిగినది. జై వడ్డెర.